nagachaitanya saipallavi నటించిన తండేల్ మూవీ ఫిబ్రవరి 7వ తేదీన రిలీజ్ అవుతుంది. అయితే ఆ సినిమాకి సంబంధించిన ఐలెస్సా సాంగ్ అయితే నిన్న రిలీజ్ అయింది. ఆ సాంగ్ విన్న ప్రతి ఒక్కరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ముఖ్యంగా లవర్స్ అయితే చాలా డీప్గా ఫీల్ అవుతున్నారు ఆ సాంగ్ విని. అండ్ చాలామంది ఆర్కే బీచ్ అండ్ రుషికొండ బీచ్లో రీల్స్ కూడా స్టార్ట్ చేశారు. మీరు కూడా ఈ సాంగ్ వింటే కామెంట్ చేయండి. అయితే ఈ సాంగ్కి మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్. ఆయన ప్రాణం పెట్టి ఈ సాంగ్కి బీజిఎం కొట్టాడు. నిజంగా సాంగ్ అయితే చాలా బాగుంది. మీరు ఎవరైనా వినకపోతే వెళ్ళి వినండి, యూట్యూబ్లో ఉంది. అండ్ ఈ తండేల్ సినిమా మత్స్యకారులకు సంబంధించి ఉంటుంది. అండ్ ఒక మంచి లవ్ స్టోరీ కూడా ఉంటుంది. మీరందరూ ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. అయితే దీన్ని గీత ఆర్ట్స్ మీద ఈ సినిమా నిర్మిస్తున్నారు. ఈ సినిమా డైరెక్టర్ చందు మొండేటి. ఈయన ఎప్పుడు రియల్ స్టోరీస్ తీయడానికి ఇష్టపడతాడు. అండ్ ఈ సినిమాకు ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ గారు. ఇంకో విషయం ఏంటంటే ఈ సినిమా గురించి చాలామంది 1.5 ఇయర్ నుంచి కష్టపడ్డారంట. వాళ్ళందరికీ కూడా ఈ సినిమా సక్సెస్ మీట్లో వాళ్ళ కష్టానికి తగ్గ ఫలితం అయితే ఇస్తాను అని అల్లు అరవింద్ గారు చెప్పడం జరిగింది. అండ్ ఈ సినిమా మెయిన్లీ శ్రీకాకుళం మత్స్యకారులకు సంబంధించి తీసిన సినిమా అంట. సో మరి ఈ సినిమా గురించి ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి.